Hi friends, welcome to my channel. Gauri Shankar ద్వారాగుండెపగిలేనిజంతెలుసుకొని స్వరాయే నీ కన్న తల్లి అంటూ బాబీ దగ్గర నిజాన్ని బయట పెట్టేసిన అభి అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే నిజం తెలుసుకుంటాడు, తనని చంపమన్నది అభి కాదని ఝాన్సీ అని. ఇక నిజం తెలుసుకున్న తర్వాత బాబీ అయితే అభికి క్షమాపణ అయితే చెప్తాడు. నన్ను క్షమించబ్బాయి, నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను, నిన్ను అనరాని మాటలన్నీ అని నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, నిజం తెలుసుకోకుండా మోసపోయాను అంటూ ఇక బాబీ బాధపడుతూ ఉండంగా, ఇప్పటికైనా నువ్వు నిజం తెలుసుకున్నావు, నాకు అది చాలు అంటూ ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత బాబీ అయితే అభితో ఎంతో ప్రేమగా ఉండడం, చాలా క్లోజ్గా ఉండడం, రోష్ని దగ్గర కూర్చొని ఇక మనం ముగ్గురం సంతోషంగా ఉండాలి, నువ్వు నేను రోష్ని అమ్మ, మన ముగ్గురం ప్రపంచం అంటూ ఇక బాబీ అనంగానే అభి కూడా సరే అంటాడు. ఇంకా అది చూసిన నళిని అయితే షాకే చూస్తూ ఉంటుంది. అమ్మో, వీ అభి గారిని నమ్మడానికి వీల్లేదు, బాబీ కోసం ఏదైనా చేస్తాడు, రోష్నియే నా కన్న తల్లి, నేను రోష్ని లేకుండా ఉండలేను అంటే బాబీ కోసం అవసరమైతే రోష్ని జీవితాన్ని కూడా నాశనం చేస్తాడు, నేను నా కూతుర్ని కాపాడుకోవాలి, ఇప్పుడు వీడి బారి నుంచి నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలి అంటూ ఇక నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక కైలా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇప్పటి వరకు తన తండ్రే తనని చంపాలని అనుకున్నాడని చాలా బాధపడేవాడు బాబీ, కానీ ఇప్పుడు తన తండ్రి నిర్దోషని తెలిసి దగ్గరయ్యాడు. కానీ తన కన్న తల్లి అమ్మాయి మేడమని ఎప్పటికి తెలుసుకుంటాడో, ఆవిడ్ని ఎప్పటికి అర్థం చేసుకుని ఇలా దగ్గరికి తీసుకుంటాడో అంటూ కైలా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆలోచిస్తున్న కైలానైతే బాబీ పిలుస్తాడు. రా కైలా, ఇలా రా అబ్బాయి, కైలా గనుక లేకపోతే ఈరోజు నాకు జీవితమే లేదబ్బాయి, వీళ్ళ నాన్న దగ్గర నుంచి ఎప్పటికప్పుడు నన్ను కాపాడుతూనే వచ్చింది. ఆ రోజు నన్ను చంపబోతూ ఉండంగా వీళ్ళ అమ్మగారు అడ్డుపడ్డారు. కత్తితో వీళ్ళ అమ్మగారిని పొడవడంతో వీళ్ళమ్మ చనిపోయారు నా కారణంగానే. ఈరోజు కైలా అనాథ అయిపోయింది అబ్బాయి, ఎలాగైనా మనం తనని చేరదీయాలి. కైలా బాధ్యత మనదే అబ్బాయి అంటూ అనంగానే నిన్ను కాపాడిన కైలాని ఎందుకు వదిలేస్తాము, ఖచ్చితంగా కైలా బాధ్యత కూడా మనదే బాబీ, కైలాని కూడా మనమే చూసుకుందాము అంటూ అభి అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు నళిని అయితే ఎందుకు చెట్టుకోవు, తేరగా పడి తింటున్నావు కదా, ఇక్కడే ఉంటూ సొంత అత్తారింట్లో అల్లుడు మనుగుడుపు తిన్నట్టు తింటున్నావు, నిన్నెప్పటికి వదిలించుకోవాలో, నా కూతురికి ఎప్పటికి నయం అవుతుందో అంటూ ఆలోచిస్తూ ఉంటుంది నళిని అయితే. ఇంతలో స్వర అయితే ఏడుస్తూ ఇంటికైతే వెళ్తుంది. ఇక ఏడుస్తున్న స్వరాన్ని చూసి కాశీ అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైందక్క, ఏం జరిగింది, ఎందుకంత బాధపడుతున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, ఇంకేముంది కాశీ, అంతా అయిపోయింది. ఆ ఝాన్సీ వచ్చి చెప్పినా బాబీ నమ్మలేదు. నేను అందరినీ మార్చేస్తున్నానని, అందరినీ నా వైపు తిప్పుకుంటున్నానని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాడు బాబీ. ఇక నన్ను ఎప్పటికీ అర్థం చేసుకుంటాడో తెలియడం లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ ఇక ఏడుస్తూ ఉంటుంది స్వర అయితే. నువ్వు బాధపడకక్క, ఖచ్చితంగా బాబీ నిజం తెలుసుకునే రోజంటూ వస్తుంది. నిజాన్ని ఎవరూ కూడా వద్దే రోజులు దాయలేరు కదా, ఖచ్చితంగా నిజం బయటపడుతుంది. నిన్ను ఏ నోటితో అయితే బయటికి పొమ్మని అనరాని మాటలన్నీ అంటూ బాధ పెట్టారో అదే నోళ్ళు నీకు క్షమాపణ చెప్పే రోజు వస్తుందక్క. నువ్వు ఖచ్చితంగా మళ్ళీ నీ బాబీని దక్కించుకుంటావు, ఆనందంగా ఉంటావు అంటూ కాశీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక బాబీ అభి ఇద్దరూ కూడా బయటికి సంతోషంగా అయితే వెళ్తూ ఉండంగా ఇంతలో గౌరీశంకర్ అయితే కనిపిస్తాడు. ఇక గౌరీశంకర్ అయితే అభి ఆపంగానే, ఏంటి నువ్వా, నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావు, నన్ను ఎందుకు ఆపినట్టు అంటూ అడుగుతూ ఉండంగా, నీకు నేనొక నిజం చెప్పాలి, నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుని నీ కాపురాన్ని నాశనం చేసుకున్నావని తెలిసింది. నువ్వు చాలా పెద్ద పొరపాటు చేస్తున్నావు, దేవత లాంటి భార్యని దూరం చేసుకున్నావు అంటూ ఇక గౌరీశంకర్ అనంగానే, దేవత లాంటి భార్య ఏంటి, నాకా నీకా దేవత, నీ మాయలో పడి నన్నే అందరి ముందు అవమానించేలా మాట్లాడింది, అది దేవత అంటూ అడుగుతూ ఉండంగా, చూడబి నేను ఏ తప్పు చెయ్యలేదు, ఆ విషయం తెలిసే స్వర నా వైపుండి న్యాయం గెలవాలని వాదించింది తప్ప నా మీదున్న మోజుతోనో నువ్వు అనుకుంటున్నట్టు వేరే కారణంతోనో కాదు. నేను తన మేనత్త కొడుకుని కాదనడం లేదు. అలాగని నాకు తన మీద ఎలాంటి దురుద్దేశం లేదు. తను కూడా చాలా మంచి అమ్మాయి. నేను తప్పు చేశానని ఎందుకు లొంగిపోయానో తెలుసా? నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. అమ్మాయి నాకు దూరం అయిపోయింది. ఆ బాధ నేను సహించలేకే అలా తప్పు చేసినట్టు లొంగిపోయాను. ఈ బయట ప్రపంచంలో తిరగలేక, నేను అమ్మాయిని మర్చిపోలేక ఇలా అయిపోయాను తప్ప స్వర మీద తప్పుడు ఉద్దేశం అయితే నాకు లేదు అంటూ గౌరీశంకర్ అయితే చెప్తూ ఉంటాడు. కావాలంటే చూడు, ఇదంతా చేసింది ఆ ఝాన్సీయే అంటూ తన దగ్గరున్న వీడియోనైతే చూపిస్తాడు గౌరీశంకర్. అది చూసిన అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఝాన్సీ అయితే అంతకు ముందే తప్పుడు సాక్ష్యాన్ని అయితే ప్రవేశపెడుతుంది. నువ్వు నేను చెప్పినట్టే కోర్టులో చెప్పాలి. ఆ గౌరీశంకర్ తప్పు చేశాడని, ఆ స్వరాకి గౌరీశంకర్కి సంబంధం ఉందని అభి నమ్మేలా చెయ్యాలి. అలా చేస్తే నీకు పది లక్షలు డబ్బులు ఇస్తాను అంటూ ఇక ఝాన్సీ అయితే వేరే వ్యక్తితో చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్నా ఇక అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే స్వర విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశానా? నేను ఇంతగా మోసపోయానా? దేవత లాంటి స్వరాన్ని అనుమానించి నేను దూరం చేసుకున్నానా? ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని నమ్మే సిద్ధాంతాన్ని ఫాలో అయింది స్వర. నేను అది తప్పుగా అర్థం చేసుకున్నాను. ఆ ఝాన్సీ నాకు అది కూడా తప్పుగా అర్థమయ్యేలా చేసింది. నేను అందుకే నా స్వరాన్ని దూరం చేసుకున్నాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చెయ్యను. నేను వెంటనే స్వరాన్ని కలుసుకోవాలి, తనకి క్షమాపణ చెప్పాలి అంటూ అభి అయితే కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా విన్న ఉంటాడు. ఏంటబ్బాయి, ఏంటి అంకుల్ చెప్పేది? అంటే అమ్మాయి మేడమే నా కన్న తల్లా? నిజం చెప్పబ్బాయి, ఇంతవరకు నీ మీద నమ్మకంతో నువ్వు ఏం చెప్పినా నమ్మాను. నువ్వు రోష్ని అమ్మ ఫోటో చూపించి తనే నీ కన్న తల్లి అంటే నమ్మాను. కానీ ఇప్పుడేంటి ఈ అంకుల్ కూడా అమ్మాయి మేడమే నా కన్న తల్లి అని చెప్తున్నాడు. నువ్వు కూడా స్వర విషయంలో చాలా తప్పు చేశాను అంటూ బాధపడుతున్నావు. అసలు ఏం జరిగిందో నాకు చెప్పబ్బాయి, నిజం చెప్పు అంటూ అనంగానే ఇక అభి అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. నన్ను క్షమించరా, నన్ను క్షమించు బాబాయ్, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను చేసిన తప్పు సరిదిద్దుకోలేనిది. నా నోటితోనే అనరాని మాటలన్నీ అని స్వరాన్ని ఎంతగానో బాధ పెట్టాను. తనే నీ కన్న తల్లిరా, తనే నీ కన్న తల్లి అంటూ ఇక అభి అయితే నిజాన్ని బయట పెట్టేసరికి బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు అబ్బాయి, ఎందుకు ఇలాంటి పని చేశావు? నువ్వు ఎన్నో మాటలు అన్నావు, ఎంతగానో బాధ పెట్టావు. నేను కూడా మాటలు అనేలా చేసి అమ్మ బాధపడేలా చేశాను. నువ్వు చెప్పావు అన్న ఒకే ఒక్క కారణంతో గుడ్డివాడేలా మాటలు నమ్మేసి నేను అమ్మని ఎంతగానో కుమిలిపోయేలా చేశాను అబ్బాయి. నువ్వు అస్సలు అనుకోలేదబ్బాయి, ఎందుకు అమ్మని ఇంతగా బాధ పెట్టావు అంటూ బాబీ కూడా కుమిలిపోతూ ఉంటాడు. నన్ను క్షమించు బాబాయ్, నన్ను క్షమించు. పద వెంటనే అమ్మ దగ్గరికి వెళ్దాము, కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తాను, నన్ను క్షమించమని, మనం కలిసే ఉందామని అడుగుతాను. తను ఖచ్చితంగా క్షమిస్తుంది. ఒకవేళ నన్ను క్షమించకపోతే నువ్వే మీ అమ్మ దగ్గర చెప్పి నన్ను క్షమించేలా చెయ్యాలి. స్వరాన్ని నేను దూరం చేసుకోలేను. ఇప్పటి వరకు తన విషయంలో చాలా తప్పు చేశాను, అదంతా నేను సరిదిద్దుకోవాలి అంటూ ఇక అభి అయితే కుమిలిపోతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూ